ఈ మిథున రాశి వారికి ఈ జూలై నెలంతా కూడాను మొదటి వారంలో కించిత్తు చికాకులుగానే ఉంటాయి. చికాకులు అంటే మనసంతా కలతగా ఉండటం, నిద్ర పట్టకపోవటం, నిద్రపోయినప్పుడు పీడకలలు రావటం ఇత్యాది సమస్యలు ఉంటాయి. ఎవరికైనా ఎప్పుడైనా పీడకలలు అంటూ వస్తూ ఉన్నట్లయితే మీరు పాటించవలసిన నియమం ఒకటి ఉందండి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నిద్రకు ఉపక్రమించే ముందుగానే మీరు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా తుడుచుకోండి. ఆ వస్త్రంతో తుడుచుకొని చక్కగా శివనామస్మరణ చేయండి. శివనామస్మరణ చేయడంతో పాటుగా ఒక చెంబు నిండా కూడాను రాగి చెంబులో నీళ్లు పోసి దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి మీ తలగడ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకొని మీరు దైవనామస్మరణ చేస్తూ కనుక నిద్రపోయినట్లయితే అంతా భగవంతునికి సమర్పిస్తున్నాను, నేను నిమిత్త మాత్రుణ్ణి అని ఎవరైతే ప్రతినిత్యం అనుకుంటారో వారి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. కావాలంటే మీరు పాటించి చూడండి. మన నిమిత్త మాత్రం కదా, ఆయన సృష్టించాడు భగవంతుడు మన్ని. అందుకని మనకి తెలిసి చేసినా తెలియక చేసిన పాపాలుంటే క్షమించమని కోరుతూ అంతా నీకే సమర్పిస్తున్నాను స్వామి అని చెప్పేసి నమస్కారం చేసి శివోహం అని చెప్పేసి నిద్రపోవాలి. అలా నిద్ర కనుక పోయినట్లయితే ఈ యొక్క పీడకలలు అనేటువంటివి రాకుండా ఉంటాయి అని చెప్పేసి చెప్పవచ్చు. ఈ రాశి వాళ్ళు ఈ విధి విధానాన్ని తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. అన్ని రంగాల వారు కూడాను ఆర్థిక లావాదేవీల విషయంలో ఆచి తూచి అడుగు వేయటం అనేటువంటిది మాత్రం మర్చిపోకూడదు. ఎవరైనా వచ్చి బిట్ కాయిన్స్ కొందాం బాసు, అది కొంటే కొన్ని లక్షలు వస్తాయి అని చెప్పేసి ఆశ చూపిస్తే, పర్లేదులే ఇది అమెరికా డబ్బు కదా వచ్చేస్తుంది అని చెప్పేసి మీరు బిట్ కాయిన్స్ 6,500 పెట్టి కొన్నారనుకోండి, మర్నాడే ఆ కాయిన్స్ విలువ పడిపోవడం జరుగుతుంది. అంటే ఏంటన్నమాట, అత్యాశకు పోయి ఏదో లక్షల్లో సంపాదిద్దాం అనుకోవటం అవివేకం. అలాగే కేరళ వెళ్ళి ఒక 30,000 పెట్టి లాటరీ టికెట్లు తెచ్చుకుందాం, ఒకటైనా తగలకపోతుందా అనేటువంటి ఆశ. అంటే అప్పనంగా డబ్బులు రావాలి అనేటువంటి ఒక సంకల్పం మంచిది కాదు. కృషి ఉంటే మనుషుడు ఋషి అవుతాడు అని కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి లేకుండా ఎవరికి ఏది ఊరికే రాదు. మనం చేసిన కష్టాన్ని భగవంతుడు గ్రహించి దానికి తగిన సత్ఫలితాన్ని ఇస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా గ్రహించవలసి ఉంటుంది. అప్పుడే ఆనందకరమైన సంతోషకరమైనటువంటి వార్తలు కూడా వినటానికి ఆస్కారం ఉంటుంది. నూతన పరిచయాల వలన కూడాను లాభాలు చేకూరుతాయని చెప్పచ్చు. భార్యాభర్తల మధ్య స్వల్పంగా చిన్ని చిన్ని అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ మరలా భార్యను చక్కగా పొగిడినట్లయితే ఆ యొక్క అభిప్రాయ భేదాలు పోతాయి. ఎందుచేతంటే భార్యాభర్తల మధ్య ఏ తగాదాలు వచ్చినప్పటికీ కూడాను స్త్రీ హృదయం నవనీతం, గట్టిపడిందా దాని ముందు వజ్రం కూడా పనికిరాదని ప్రతి మగవాడు గ్రహించాలి. అందుకని ఆ హృదయం గట్టిపడకుండా జాగ్రత్తగా చూసుకున్నప్పుడే జీవిత పర్యంతం కూడా ఆనందకరమైనటువంటి జీవితాన్ని ప్రతి మగవాడు కూడాను పొందడానికి ఆస్కారం ఉంటుందనే విషయాన్ని మనం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రతి ఒక్కరికి కూడాను. ప్రథమ మార్గంలో స్వల్ప ఆరోగ్య భంగం ఏర్పడినప్పటికీ కూడా ఆదిత్య హృదయం పఠించడం వలన ఆరోగ్యప్రదమైనటువంటి జీవనం వచ్చి తీరుతుంది. ధన నష్టం కలగకుండా జాగ్రత్త పడండి. ఈ రాశి వారికి అనుకూలవంతమైనటువంటి రోజులు చూసినట్లయితే 7, 9, 16, 18, 23, 27. ప్రతికూలమైనటువంటి రోజులు 2, 4, 12, 14, 21, 25, 29. వీళ్ళు నిత్యం కూడా పారాయణ చేసుకోవలసినటువంటి మంత్రరాజం కనుక చూసినట్లయితే ఓం సర్వసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః, ఇది గనక చదువుకున్నట్లయితే వీళ్ళకి చాలా చక్కగా ఉపకరిస్తుంది. వీళ్ళు ధరించవలసిన దుస్తులు మాత్రం తెలుపు లేక నీలపు వర్ణ దుస్తులు.